అందరికీ నమస్కారం. ఇంకా ఇలా స్వీట్ చేసుకుంటేనైతే చాలా బాగుంటుంది. ఉపవాసాలు ఉన్నప్పుడు కానీ, దేవుడి దగ్గర కానీ, నీరసంగా ఉన్నప్పుడు ఇన్స్టెంట్గా మనకు ఎనర్జీ వచ్చేస్తుంది. ఇలా పిల్లలు కూడా ఇష్టంగా తింటారు అసలు. ఇలా 1 లీటర్ పాలు చిక్కటి వాటర్ కలపకుండా బాగా మసలనివ్వాలి. మసిలిన తర్వాత మనము మసిలే పాలల్లో ఒక కప్పు సగ్గుబియ్యం వేసుకోవాలి. సగ్గుబియ్యము మనం అలానే ఉడకబెడితే ఏమవుతుందంటే ఇంకా పిల్లలు, ఒక్కొక్క పిల్లలు ఇష్టంగా తింటారు, తినరు. ఇలా ఉంటేనైతే కలర్ఫుల్గా ఉంటుంది, టేస్ట్ ఉంటుంది, చాలా హెల్తీగా రెడీ అయిపోతుంది మనకి ఈ పాయసం అయితే. ఇన్స్టెంట్ ఎనర్జీ వచ్చేస్తుంది. ఇలా మనము 2-3 రోజులకు ఒకసారి తిన్నా కానీ వర్షాకాలంలో కూడా చాలా మంచిది ఆరోగ్యానికి. వాటర్ ప్రాబ్లం వల్ల తొందర తొందరగా పిల్లలకు మోషన్స్ కూడా కంట్రోల్ అవుతుంది ఇది వాడడం వల్ల. ఇలా పాలు మసులుతూ ఉంటే సగ్గుబియ్యము మనము నానబెట్టకుండా వేయాలి. ఇంకా నానబెట్టని అవసరం లేదు. అసలు ఎలా ఉడుకుతాయా అని అనుకుంటాం కానీ ఊరికనే ఉడికిపోతాయి ఈ పాలల్లో. చిక్కటి పాలైతే వేసేసుకోవాలి. చాలా మంచిది పాలు కూడా పిల్లలకు. ఎలాగో వాళ్ళు తాగే పాలే ఉంటాయి డైలీ. ఇంకా వాటిలలోనే ఇవి వేసి పాలు పోసే బదులు ఇది పెట్టినామంటే మంచిగా పొట్ట నిండిపోతుంది, ఆరోగ్యానికి కూడా అన్ని విధాలా ఉపయోగపడుతుంది. వర్షాకాలంలో అయితే ఇంకెక్కువ. ఇంకా పెద్దవాళ్ళకైతే ఉపవాసాలు ఉన్నప్పుడు నీరసం అయితే తొందరగా తగ్గిపోతుంది. దేవుడి దగ్గరకు కూడా పనిచేస్తుంది. ఎన్నో ఉపయోగాలు దీనివల్ల. మనం ఒక్క రకం వంట చేస్తామంటే ఎన్నో రకాలు పనిచేసేలాగా చూసుకొని చేసుకోవడం చాలా మంచిది. ఇంట్లోనైతే మనం ఎలాంటి ఫుడ్ కలర్ వేయట్లేదు, చూడ్డానికైతే మంచి అట్రాక్షన్ లాగా ఉంటుంది పిల్లలకు, ఈ కాలం పిల్లలకు. ఇలా పలుకు ఇప్పే వరకు ఉడకనివ్వాలి, బాగా మెత్తగా ఉడకనియకూడదు. మన ఇంట్లో ఏ పాల పొడి వాడితే ఆ పాల పొడి వేసుకోవచ్చు. నేనైతే ఆ స్పూన్తో 2 స్పూన్లు వేసాను. మంచిగా కలిపేసి కొంచెం ఉడుకుతూ ఉంటే స్వీట్ తినే వాళ్ళని బట్టి షుగర్ వేసుకోవాలి. షుగర్ అయినా వేసుకోవచ్చు, బెల్లం అయినా వేసుకోవచ్చు, ఇష్టాన్ని బట్టి. ఇంకా మేమైతే షుగర్ వేసేసాము. షుగర్తో కూడా చాలా బాగుంటుంది. ఇలా మనకు ఎంత స్వీట్ తినగలుగుతాం అనేది చూసి స్వీటు బట్టి తినే వాళ్ళని బట్టి షుగర్ వేసుకోవాలి. 2 స్పూన్ల మనకు కస్టర్డ్ పౌడర్ తీసుకోవాలి. కస్టర్డ్ పౌడరు కొంచెం గోరువెచ్చటి పాలు పోసి మంచిగా పాలు మామూలుగా పాలు పోసేసి లిక్విడ్ లాగా కలిపి పక్కన పెట్టేసుకోవాలి. ఇంకా ఇది షుగర్ తోటి మనము పాల పొడి వేసినాక ఉడుకుతూ ఉన్నది కదా, ఇలా మనము కస్టర్డ్ పౌడర్ పోసి కలిపేసి కొంచెం ఒక్కసారి ఉడకగానే స్టవ్ ఆఫ్ చేసేయాలి. ఇక మనము బాగా ఉడకనివ్వకూడదు. ఇక మన ఇంట్లో ఎన్ని రకాల పండ్లు ఉంటే అన్ని రకాలు కట్ చేసి పెట్టేసుకోవాలి. అరటిపండు కానీ యాపిల్ కానీ మనం వేసే ముందటనే కట్ చేసి వేసుకోవాలి. ముందే కట్ చేసి పెట్టుకుంటే నల్లగా అయిపోతాయి. ఇంకా ఈ జాగ్రత్త అయితే చాలా పాటించాలి. మనం నల్లగా కానీయకూడదు పండ్లను ఎప్పుడు కానీ. వేసే ముందు కట్ చేసుకోవాలి. అది చల్లారే ముందు మనం కట్ చేసుకుంటే సరిపోతుంది.
మనం ఎలాంటి ఫుడ్ కలర్ వేయకుండా ఎంత మంచి కలర్ కనబడుతుందో చూడండి. కస్టర్డ్ పౌడర్ తోటి ఆరోగ్యానికి చాలా మంచిది. మనకు ఫుడ్ కలర్ వాడకుండా ఇలా పిల్లలకి ఇష్టంగా వాళ్ళకు నచ్చేలాగా చేసి పెట్టడం వల్ల వాళ్ళు కూడా ఇష్టంగా తింటారు. పండ్లు తినని వాళ్ళు కూడా ఇంట్లో వేసినామంటే పండ్ల టేస్ట్ కూడా మారిపోతుంది, పిల్లలు తినేలాగా అయిపోతుంది. ఇక లీటర్ పాలకు మనకు ఈ పండ్లు సరిపోతాయి, ఆ 2 స్పూన్ల కస్టర్డ్ పౌడర్ సరిపోతుంది, 2 స్పూన్లు పాల పొడి, ఇంకా షుగర్ అంటే తినే వాళ్ళని బట్టి స్వీట్ రెడీ చేసుకుంటే అయిపోతుంది. ఈ లూజ్ ఉన్నదంటే మంచి స్వీట్ తిన్న వాళ్ళం అయిపోతాం. మరీ పల్సగా చేసుకోకూడదు, ఈ మాత్రం ఉండాలి. వర్షాకాలంలో ఎంత ఉపయోగమో టేస్టీ టేస్టీ స్వీట్.